జగిత్యాల జిల్లా ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి రెడ్డి ఫంక్షన్ హాల్కి ముఖ్య అతిథిగా హాజరైన నూతన కార్యవర్గాన్ని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. Jagtial MLA doctor Sanjay Kumar, municipal chairman Aduvala Jyothi Laxman, Jagtial పట్టణానికి చెందిన తూర్పాటి శంకర్ ఇటీవల మరణించగా ఫోటోగ్రఫీ కుటుంబ భరోసా పథకంలో భాగంగా రాష్ట్ర అసోసియేషన్ తరపున వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా 1,60,000 అందజేశారు. ఎమ్మెల్యే చైర్మన్ ని శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కిషన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కస్తూరి రాకేష్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వేముల శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్, జిల్లా ఉపాధ్యక్షులు సిరిపురం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గొడ్డండ్ల శ్రీనివాస్, కోశాధికారి అంగరి వంశీ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్ష పదవికి జగిత్యాల జిల్లా పోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘంకు అధ్యక్ష పదవికి
ప్రధాన కార్యదర్శి
నేను రాష్ట్ర పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినాను. చదవండి, చదవండి.
కస్తూరి శ్యామ్ నేను జిల్లా అధ్యక్ష పదవికి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డాను. నేను నా పదవిని నిబద్ధతని సంఘ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతానని, నాకు ఇచ్చిన పనిని మనస్ఫూర్తిగా న్యాయం చేస్తానని, సంఘ నియమాలకు కట్టుబడి ఉంటానని, సంఘ
అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్. అలాగే ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన వారికి, అలాగే మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే సంజయ్ గారికి, అలాగే మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న కస్తూరి అధ్యక్షులు కస్తూరి శ్యామ్ గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే కోశాధికారికి వంశీకృష్ణ గారికి, జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లె రాజేశం గారికి, అలాగే వేదిక మీద ఉన్న రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ, అలాగే వేదిక ముందున్న ఛాయాచలన చిత్ర నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తొలిసారిగా మరొక ఫోటోని, ఒక చలనచిత్ర, ఒక ఛాయాచిత్రాన్ని తీసిన ఘనత ప్యారిస్లో ఉన్న జోసెఫ్ గారు మనకు ఇనుప పలక మీద చేసి చూపించడం జరిగింది. మరి అట్లాగే దాని తర్వాత 1839వ సంవత్సరంలో మనకి ఫస్ట్ ఫోటోగ్రఫీ అనేది బయటికి రావడం జరిగింది. మరి అంత గొప్ప చరిత్ర ఉన్న ఛాయాచిత్ర చలనచిత్రం వరకు వెళ్ళిపోయి ఎంతో గొప్పగా 200-300 సంవత్సరాల నుంచి మనల్ని శాసిస్తున్నారు ఎవరైనా ఉన్నారంటే మరి ఫోటోగ్రాఫర్స్ మాత్రమే. ఈ రోజుల్లో ముసుగు వేసుకొని తీసిన రోజు నుంచి మొదలు పెడితే మరి ఈరోజు డిజిటల్ ఫోటోగ్రఫీ వరకే మనం చేరుకున్నాం. బ్లాక్ అండ్ వైట్ ఫోటో నుంచి మొదలు పెడితే కలర్ ఫోటో వరకు చేరుకున్నాం. మరి ఈ రోజుల్లో ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. పెళ్లిలో ఏ పెళ్లిలో అయినా దేంట్లో అయినా పూజారి అయ్యగారు లేకపోయినా సరే ఒక ఫోటోగ్రాఫర్ లేకపోతే మాత్రం ఆ పని అవ్వదు. మరి పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా ఒక ఫోటోగ్రాఫర్ మాట మాత్రమే వినాల్సిన రోజులు వచ్చినాయి కాబట్టి మరి అంత గొప్ప ఫోటోగ్రాఫర్ మా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఎవరి సహాయం కోసమని కాకుండా మీరే మీరే ఒక అసోసియేషన్ అనేది ఎంచుకొని దాంట్లో ఇలా ఒక 10-10 రూపాయలు 100-100 రూపాయలు వేసేసుకొని ఏ కుటుంబానికైతే ఆదుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరందరూ ముందుండి ఇది నా కుటుంబం అని చెప్పేసి మీరందరూ ఆదుకోవడం అది గొప్ప విషయం. మరి ఇలాంటి ఒక గొప్ప విషయం జరిగినప్పుడు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు సంజయ్ అన్న. ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఇప్పటికే చాలా పథకాల్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం కాబట్టి మరి మా ఛాయాచిత్ర చలనచిత్రం మా ఫోటోగ్రాఫర్ సోదరుని ఆదుకోవడంలో వెనుకేముండదు, ఖచ్చితంగా ముందుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేయాల్సిన పని. ఫోటోగ్రఫీ అనేది మామూలు విషయం కాదు. కెమెరా అందరి చేతిలో పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మిత్రులు హుసేన్ గారు చెప్పినట్టు ఓ 3.5 లక్షలు 4 లక్షలు నా కెమెరా నా చేతిలో పెట్టుకోవచ్చు. కానీ నా చేతిలో ఉన్నదానికి మా మధు చేతిలో ఉన్నదానికి దానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. అట్లనే మీ దగ్గర ఉన్నదానికి మా దగ్గర ఉన్నదానికి ఎంతో ఫరక్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తీసుకున్న ఫోటోలు, ఆ తీపి జ్ఞాపకాలు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటే ఇప్పుడెప్పుడో గుర్తుంటాయి. ఇప్పటికి గుర్తుంటుంది. ఫోటో స్టూడియోలకు పోయి మా కస్తూరి స్ట్రీట్లో ఆ బంగ్లా మీద ఉంటుండే చిన్నప్పుడు పోయి ఆడ చూస్తుంటే, అట్లనే తహసీల్ చౌరస్తా కాడ ఫోటో స్టూడియో ఇవన్నీ అప్పుడు అక్కడ పోయింది. ఇవాళ కొంచెం చాలా ఈజీ అయిపోయింది. ఏ ఫోటో ఫోన్ చూసినా ఒక ఫోటో టకటక సెల్ ఫోన్ తోటి తీసేసే పరిస్థితి వస్తూ ఉంది. టెక్నాలజీ మార్పు వస్తూ ఉంది. ఆ కాలంలో కొడాక్ కెమెరా రీల్ తీసుకొచ్చుడు, దాన్ని నింపుడు పెట్టుడు అయిపోయింది అనడు, ఇవన్నీ ఉండేవి. సో కాలక్రమేణా మార్పుల పరంగా మీరు కూడా మార్చుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు చాలా కాస్ట్లీ కూడా అవుతుంది. ఇప్పుడే అంతకుముందు కూడా చూస్తాం మనం, మధుకళ రాజేష్ గారు కూడా వేదిక పైన ఉన్నారు, వారు కూడా రాష్ట్ర నాయకులు. అట్లనే ఇప్పుడే వినాయక కళ పోయినాం. ఇక్కడ కూడా చూస్తుంటే ఎంతో టెక్నాలజీ తోటి కొత్త కొత్త ల్యాబ్స్ ఇవన్నీ కూడా చూస్తున్న సందర్భంలో మీకు ఎంతైతే టెక్నాలజీ పెరిగి మీకు మంచి ఫోటోలు తీయగలుగుతున్నారో ఆర్థిక పరంగా అంత ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయని చెప్పి గుర్తించక తప్పదు.
ఉన్నవాళ్ళు లక్షలు పెట్టి ఆల్బమ్ చేయించుకుంటున్నారు. ఒక్కొక్క పెళ్లి ఆల్బమ్ చేయడానికి కొందరు ఫోటోగ్రాఫర్స్ ఎంగేజ్ చేస్తే సిటీలలో అయితే తక్కువ తక్కువ 4 లక్షల నుంచి ఇక అది ఎక్కడికో పోతుంది. ఆల్బమ్ ఇచ్చేందుకు మన పెళ్లి రోజులు మర్చిపోతాం. వాళ్ళ చుట్టూ తిరుగుడే తిరుగుడు, ఏమైందా వాళ్ళ పెళ్ళైంది ఇంకా ఆల్బమ్ రాలేదు వస్తున్నది సార్ అంటారు. సో ఈ రకమైన పోటీ ప్రపంచంలో మీరు పోటీ పడుతూ ఫోటోలు తీస్తూ ఉన్నారు. మరి ఒక శాసనసభ్యునిగా ఇక్కడ ఉన్న సందర్భంలో గతంలో కూడా స్థలం కావాలని అడగడం జరిగింది. నాకు మొదటి నుంచి కూడా సేవా కార్యక్రమాల ద్వారా నేను రాజకీయాలకు వచ్చింది. ఇప్పుడు ఎట్లయితే నన్ను ఎక్కువ మంది పేరుతో పిలుస్తారు, సంజయ్ డాక్టర్ అంటారు. ఇంత పూర్తి ఇంటి పేరుతో ఎక్కువ మంది పిలవరు. ఇక్కడ మా రాకేష్
వేముల శ్రీనివాస్ గారు.
ఫోటోగ్రాఫర్స్కైనా మీరు ఇచ్చి తగిన డిస్కౌంట్స్ తోటి వారి ట్రీట్మెంట్ని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఇంకొక శుభవార్త చెప్పాలంటే, రాష్ట్ర అసోసియేషన్ ప్రముఖ హాస్పిటల్ అపోలో హాస్పిటల్తో కూడా టైఅప్ కావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు మనకు స్థానికంగా సార్ ఉన్నారు, స్థానికంగా ఉన్నారు కాబట్టి డాక్టర్ గారుగా మనకి తన సేవలు ఇంపార్టెంట్ కాబట్టి తమ హాస్పిటల్ తోటి మన జిల్లా ఫోటోగ్రాఫర్లకి తగిన డిస్కౌంట్తో ట్రీట్మెంట్ అందిస్తారని చెప్పి వేదిక సాక్షిగా చెప్ప కోరుతున్నాను.
నా హాస్పిటల్ ఎప్పుడు కూడా ప్రాబ్లం ఏం లేదు. ఎనీ టైం నా ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కన్సెషన్ కావచ్చు, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఉచితమైన ఎన్నో చేస్తుంటే మీ అందరికీ.